హాయ్ అండి, నమస్తే. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను పుదీనా రైస్ అయితే చేస్తున్నానండి. మా దీక్షిత రేణుక నార్మల్గా రైస్ అండ్ కర్రీ పెట్టుకుని వెళ్తే తినడానికి అంతగా ఇష్టపడట్లేదు. ఏదో ఒక రెండు ముద్దలు తినేసి అయితే వదిలేస్తున్నారండి. అందుకని వాళ్ళ కోసం స్పెషల్గా ఇంకా రైసెస్ అయితే చేస్తున్నాను. ఒకరోజు పుదీనా రైస్, ఒకరోజు టొమాటో రైస్ అలా చేస్తున్నానండి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే తీసుకున్నానని దాంట్లో బిర్యానీ ఆకు, జీరా, అలాగే రెండు లవంగాలు, రెండు యాలకులు, దాల్చిన చెక్క ఒకటి అలా అన్నీ వేసానండి.
అలాగే నాలుగైదు జీడిపప్పు కూడా వేసానండి. వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్. ఇవి ఫ్రై అయ్యేలోపు ఒక కప్పు పుదీనా, ఒక ఇంచు అల్లం ముక్క, రెండు వెల్లుల్లి రెబ్బలు మొత్తం కలిపి మిక్సీ అయితే పట్టుకొని రావాలండి ఈ విధంగా పేస్ట్ లాగా. ఇక ఆ పేస్ట్ను కూడా ఈ ఆయిల్లో అయితే వేసి పచ్చివాసన పోయేంత వరకు
తిప్పుతూ ఉండాలండి. ఇక తర్వాత కొంచెం సేపు ఆగాక మనకి పచ్చివాసన మొత్తం పోయి ఆయిల్ అయితే పైకి తేలుతూ కనపడుతుందండి.
మా ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ మా ఈ వీడియోస్ మరింత ముందుకు తీసుకెళ్ళడానికైతే సహాయపడుతుంది.
మన పిల్లలు అన్నం తినకపోయినా కానీ, అంటే కర్రీస్ ఆ కర్రీ నచ్చలేదు, ఈ కర్రీ నచ్చలేదు అని కొంచెం మారం చేస్తూ ఉంటారండి. స్కూల్కి నేను మొన్న ఒక పది రోజులు అయితే అన్నం తీసుకెళ్ళాను కదా పిల్లలకి పెట్టడానికి. ఆ టైంలో అయితే బాగా మారం చేస్తున్నారండి. ఏ కర్రీ తీసుకెళ్ళినా అది నచ్చలేదు, ఇది నచ్చలేదని ఇక మారం చేస్తుంటే మా అమ్మకు చెప్తే అమ్మంది వాళ్ళకి పుదీనా రైస్, టొమాటో రైస్ అలాంటివి తీసుకెళ్ళు, ఒక ముద్ద కూడా మిగల్చకుండా తింటారు అని చెప్పారు. ఇంకా అందుకని నేను వాళ్ళకి ఒకరోజు పుదీనా రైస్, ఒకరోజు టొమాటో రైస్ అలా అయితే తీసుకెళ్ళానండి. ఇదిగోండి, పచ్చివాసన పోయేంత వరకు ఉంచేసి మనకి రుచికి తగినంత సాల్ట్ అయితే కలుపుకోవాలి. మనకి కూడా అన్నం తినాలనిపించినప్పుడు, ఇంకా ఏదైనా స్పైసీగా కానీ అలా తినాలి అనిపించినప్పుడు కొంచెం ఈ విధంగా అయితే మనం వంట చేసుకుంటేనండి, ఈ విధంగా రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటే మనకి హెల్త్కి హెల్త్ ఉంటుంది. అలాగే మనం స్పైసీ ఫుడ్ కూడా తిన్నాము అనే ఫీలింగ్ అయితే మనకు వస్తుందండి. చూడండి, ఈ టైంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లల కోసం తీసుకెళ్తున్నా కదా, టేస్ట్గా కూడా ఉంటుంది, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు తినడానికి. మా రేణు అయితే వెంటనే ఫ్లేవర్ కనిపెట్టేస్తుందండి. అమ్మ నెయ్యి వేసావా, నెయ్యి వేసావా అని అడిగిద్దండి రెండు మూడు సార్లు. ఈ విధంగా ఈ పేస్ట్లో ఆయిల్ పైకి తేలే వరకు ఉంచాం కదండి. ఇక రైస్ అయితే కలిపేసుకోవడమేనండి. ముందుగా మనం రైస్ని అనేది ముద్దలు లేకుండా పలుకు పలుకుగా ఉండేటట్లు పక్కన తీసుకొని అయితే పెట్టుకోవాలి. ఒకవేళ ముద్దలు ఉన్నట్లయితే దాన్ని విడదీసి పక్కన అయితే పెట్టుకున్నాం అనుకోండి, కలిపేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ముద్ద ముద్దగా లేకుండా అన్నం అనేది పొడి పొడిగా వస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. పొడి పొడిగా ఉంటేనే మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా రైస్ అయితే కలిపేశాను. ఎంతో టేస్టీ అండ్ యమ్మీగా ఉండే పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయిందండి.
ముందు మా ఆయన అయితే వాకింగ్ అయితే వెళ్ళాడు. ఇంకా తను వచ్చేలోపు ఇది ఆరిపోయిద్దని నేను తన కోసం అయితే ముందు బాక్స్లో అయితే తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా పిల్లలకి కూడా తీసుకెళ్ళాలి. ఇంకా మా చెల్లికి కూడా చెప్పానండి, ఇంకా తను సపరేట్గా వండుకోవడం ఎందుకులే ఇదే పంపిస్తానని. ఇక తనకి కూడా బాక్స్ సర్దుతున్నాను. ఇది మా చెల్లి కోసం సర్దుతున్న బాక్స్. మా చెల్లి ఆక్స్ఫర్డ్ విట్ అకాడమీలో రిసెప్షనిస్ట్గా చేస్తుందండి. అందుకని తనకి ఎయిట్కే కాలేజ్ ఉంటుంది. ఇంకా సో తను ఎందుకు వండుకోవడంలే అని నేనే వండుతానని చెప్పేశాను. ఇంకా మా రేణు దీక్షి ఈ రైస్ తిన్నారంటే నాకు లైక్ల మీద లైక్లు ఇస్తారండి. మీరు కూడా మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.